వైభవంగా జంబుల పరమేశ్వరి దేవి తిరునాళ జాతర. దీనికి సంబంధించి నంద్యాల శివారులోని బైటీపేటలో జంబుల పరమేశ్వరి దేవి తిరునాళ వైభవంగా జరిగింది. మాఘసిద్ధ పౌర్ణమి పురస్కరించుకొని అమ్మవారి తిరునాళ నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. తిరునాళ సందర్భంగా భక్తి శ్రద్ధలతో అమ్మవారికి బోనాల భక్తులు సమర్పించారు. నిర్వాహకులు గాడిద బల ప్రదర్శన పందాలను ఏర్పాటు చేశారు. గాడిద బల ప్రదర్శన పందాలలో జిల్లాలోని పదమూడు గాడిదలు పాల్గొన్నాయి. పోటీలో గెలుపొందిన గాడిదల నిర్వాహకులకు నగదు బహుమతులు కేటాయించినట్లు ఆలయ కమిటీ అధ్యక్షులు జగన్ తెలిపారు.
దర్శనం అయిపోయిన భక్తులు అన్నదాన ఐదో నెంబరు. ఆకుమల్ల మదన్ గారు కూడా మీరు కంటిన్యూషన్ ఉండాలి అన్న. సైడ్ ఇవ్వాలన్నా ఇక్కడ చూసు కూర్చునే వాళ్ళకు.
ఓం శ్రీ జంబులేశ్వర మహా శ్రీ జంబుల పరమేశ్వరి మాఘశుద్ధ పౌర్ణమి రోజు మామూలుగా ఇక్కడ బోనాల పండుగ జరిగినది. బోనాల పండుగ జరిగిన మరుసటి రోజు గాడిదల పందాలు నిర్వహించడం ఇది ఆనవాయితీగా జరుగుతున్నది ఒక ఇరవై ఐదేళ్ల నుంచి. కానీ ఇప్పుడు ఈ రోజు గాడిదలు కూడా పదమూడు గాడిదలు రావడం జరిగినది. ఇప్పుడు గాడిదల పందాలు నిర్వహించడం కూడా జరిగినది. కావున అందరూ ఈ కార్యక్రమానికి సహకరించిన భక్తులు కానీ దాతలు కానీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ ఈ కార్యక్రమం నిర్వహించినందుకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అమ్మవారి గురించి కృతజ్ఞతలు.